Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 28వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు చూసుకుంటే కనుక నిన్నటి మీద ఫాస్ట్గా ఏం మార్కెట్ ఏం పోలేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా వెళ్తుందో ఈరోజు కూడా అలాగే వెళ్తుంది. కాకపోతే నిన్నటి మీద ఇంకా కొద్దిగా డౌన్గానే నడుస్తుంది మార్కెట్. ఎక్కడ చూసుకున్నా ఫాస్ట్ అనేది లేదు, క్వాలిటీ కూడా లేవు టమాటాలు అనేది. నా టాప్ ధర అయితే కనుక 350 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక 200, 250, 300, 350 టాప్ ధర. ఈ పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పోతున్నాయి. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.